Biryani with tandoori chicken రెండు కలిపి మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది. ఇది mandi biryani, టూ పర్సన్స్ తినొచ్చు, ఇద్దరు తినొచ్చు. ఇది బిర్యానీ లవర్స్కి ఇది ఒక మంచి వీడియో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో దమ్ బిర్యానీ ప్లస్ chicken tandoori రెండు వస్తాయి మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. ఈ రెస్టారెంట్ తిరుపతిలో ఉంది. చిన్న రెస్టారెంట్ ఇది, Arabic restaurant, కానీ చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఎవరికైనా డబ్బులు ఎందుకు ఎక్కువ వేస్ట్ చేసుకునేది, చిన్న రెస్టారెంట్కి పోయి మంచి ఫుడ్ తినాలా అనిపిస్తే ఇది ఒక మంచి రెస్టారెంట్, Arabic restaurant. ఇది టూ టైప్స్ ఉంటాయి. కింద పీటలు ఉంటాయి, పీటల పైన పెట్టుకొని కింద బెడ్ల పైన కూర్చొని కింద పీటల పైన పెట్టుకొని తినచ్చు. టేబుల్స్ అండ్ చైర్స్ ఉంటాయి, అక్కడ కూడా మనం కూర్చోవచ్చు. అది మన ఆప్షన్, మనకు ఎలా కావాలంటే అలా కూర్చోవచ్చు. మెనూ ఉంటుంది. ఇక్కడ అన్ని మండి బిర్యానీలే ఉంటాయి. Mandi chicken, mandi mutton, mandi fish, అలా అన్ని బిర్యానీలు చికెను, మటను, ఫిష్ బిర్యానీలు అంటారు. mandi biryani అన్నమాట. ఇది సింగిల్, డబుల్, ఇంకా లార్జ్ ఉంటుంది. మనకి ఏది కావాలనుకుంటే అది. ఒక పర్సన్ అయితే సింగిల్ తీసుకుంటే సరిపోతుంది. సింగిల్ కూడా ఉండాలి. సింగిల్ టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది, డబుల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇంకా మనకు సెవెన్ ఫిఫ్టీ, ఎయిట్ ఎయిట్ హండ్రెడ్లో మనకు ఫోర్ మెంబర్స్ తినొచ్చు. సింపుల్ ఇంటీరియర్, కర్టన్స్ కట్టుంటారు. లైటింగ్ లో లైటింగ్ ఉంటుంది ఇక్కడ. వీడియో తీసేదానికి కష్టం, అంటే ఆ లైట్ సరిపోదు కాబట్టి డల్గా వచ్చింది వీడియో. ఇకపోతే ఇక్కడ కింద నేను అరబిక్ స్టైల్లో తిందామని చెప్పి కింద కూర్చున్నాను. వాటర్ బాటిల్ కంపల్సరీ తీసుకోవాల్సిందే, ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇక్కడికి నేను చాలాసార్లు వచ్చినాను, బాగుంటుంది ఈ రెస్టారెంట్లో ఫుడ్. ఏది తీసుకున్నా బాగుంటుంది. అన్ని మండీస్ దొరుకుతాయి మనకు. సపరేట్గా స్టార్టర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు, మండీలోనే వచ్చేస్తుంది. Mandi chicken, mandi mutton, mandi fish ఇట్లా తీసుకున్నామంటే వాళ్ళు, ఇది మండీ చికెన్ బిర్యానీ చాలా పెద్దగా ఉండాలి చూడండి ప్లేటు. ఇది ఒకరు తినలేరు, ఇద్దరు తినాలి దీన్ని. చాలా పెద్దదిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Tandoori chicken, tandoori mutton, tandoori fish బిర్యానీలో పెట్టిస్తారు, చాలా బాగుంటుంది. టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మనం మామూలు రెస్టారెంట్స్కి పోతే స్టార్టర్స్ సపరేట్గా ఆర్డర్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఉన్నాయి స్టార్టర్స్ సపరేట్గా ఉన్నాయి. కాకపోతే మళ్ళీ ఆల్రెడీ మనకు ఈ ఐటమ్స్ తీసుకునే బదులు తీసుకునేటప్పుడు స్టార్టర్స్ ఎందుకని నేను మండి చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశాను. చూశారు కదా ఎంత పెద్ద ప్లేటో. దానికి సేరువా, పెరుగు పచ్చడి, ఇంకొకటి ఏదో ఇచ్చినాడు కాంబినేషను. పైన చూశారు కదా తందూరి పీసెస్ పెద్దవి రెండు పెట్టించాడు. పైనంతా కూడా ద్రాక్ష పండ్లు, dry grapes, dry fruits, cashew nuts ఇవన్నీ వేసి పప్పులంతా పైన జల్లి ఇస్తాడు. ఆ టేస్ట్కి భలే ఉంటుంది టేస్ట్. అయితే ఒకే ప్లేట్ ఇస్తాడు, ఒకే ప్లేట్లో ఇద్దరు తినాలి. అంటే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ వెళ్తే ఇది అరబిక్ స్టైల్లో తినాలి కాబట్టి ఒకే ప్లేట్లో ఇద్దరు తినాల్సి ఉంటుంది. ఒకవేళ ఇట్లా నచ్చకపోతే ప్లేట్ కూడా ఇస్తారు వాళ్ళు, ప్లేట్లో షేర్ చేసుకోవచ్చు. కూల్ డ్రింక్ అడిషనల్ మనకు కావాలంటే తీసుకోవచ్చు, కూల్ డ్రింక్స్ కూడా ఉంటాయి. అంత స్పైసీ ఎక్కువగా ఉంటుంది. వెజిటబుల్స్ కూడా దీంట్లో క్యారెట్ సలాడ్ ఇస్తారు. ఇది ఒరిజినల్ మనకు తందూరి. కొన్ని కొన్నిసార్లు గ్రిల్ పెడతారు, గ్రిల్ మండి కూడా ఉంది, గ్రిల్ మండి తందూరి మండి కూడా ఉంది. మనకి ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈ ప్లేటు. ఇద్దరు కడుపు నిండా తినొచ్చు, చాలా తృప్తిగా తినొచ్చు.
లొకేషన్ చెప్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ట్రై చేయండి. టేస్ట్ బాగుంది, కరెక్ట్గా ఉంది. ఉప్పు కారం కరెక్ట్గా వేసాడు, మసాలాలు కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఆ బిర్యానీలో కొద్దిగా ఏదో పౌడర్స్ కలిపి వేసినట్టుగా ఉన్నాడు. అది కరెక్ట్గా నాకు తెలియదు ఏ పౌడర్స్ అనేది, అంటే పౌడర్స్ మిక్స్ చేసినట్టుగా ఉంది, అది తగులుతా ఉంది. ఇంక తందూరి పీస్ అయితే బాగుంటుంది, కరెక్ట్గా ఉంది. కారము బాగా డీప్ ఫ్రై చేసి చాలా బాగుంటుంది. ఇది మామూలుగా తక్కువ తినే వాళ్ళైతే ఈ ప్లేట్లో ఇద్దరు కూడా తినలేరు, ముగ్గురు తినచ్చు. మేమైతే ఈ ప్లేట్లో ఇద్దరు తినలేకపోయినా మిగిలిపోయింది. బాగా తినే వాళ్ళైతే ఇద్దరు తినచ్చు, లేదంటే ముగ్గురు తినచ్చు. ఈ రెస్టారెంట్ ఎక్కడ వస్తుందంటే మంగళం దగ్గర వస్తుంది. తిరుపతి నుంచి మనకు కరకంబాడి రోడ్లో వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ వస్తుంది. ల్యాండ్ మార్క్ ఆర్టీఓ ఆఫీస్. ఒకసారి చేశాను ఈ రెస్టారెంట్ గురించి. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అయితే కొద్దిగా లోపలికి ఉంటుంది, ఇది ఐడెంటిఫై చేసేది కొద్ది కష్టము. మెయిన్ రోడ్లోనే ఉంటుంది, కాకపోతే గమనించి చూస్తే గాందే కనబడదు ఈ రెస్టారెంట్. మంచి క్వాలిటీగా పెడతారు. స్పాన్సర్డ్ వీడియో కాదు ఇది, నాకు నచ్చి చేస్తున్నాను. ఇది మీకు ఉపయోగపడుతుందని చేస్తున్నాను. బిర్యానీ మిగిలించాలని లేదు కానీ తినలేకపోతున్నాం, అంత ఎక్కువ పెట్టేశాడు. మామూలుగా మీరు మండి రెస్టారెంట్స్కి ఎప్పుడైనా పోయింటే కామెంట్ చేయండి. అరబిక్ స్టైల్లో తిన్నారో లేదో, ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి. ప్రైజెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీ ప్లేసెస్ నుండి ఆ ప్రైజెస్ కానీ టేస్ట్ కానీ ఎలా ఉందో కామెంట్ చేయండి. లొకేషన్ వీలైతే నేను అక్కడ విజిట్ చేస్తాను, అక్కడ కూడా టేస్ట్ చేస్తాను. మీరు తిరుపతికి వచ్చినప్పుడు ఈ రెస్టారెంట్ని విజిట్ చేయండి. నేను ఎన్నో రెస్టారెంట్స్లో బిర్యానీ తిన్నాను, కానీ ఒక్కొక్క రెస్టారెంట్లో ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, ఎక్కడ ఒకే టేస్ట్ ఉండదు. అయితే మండి టేస్ట్ ఎక్కడ రాలేదు నాకు. mandi biryani తిన్నప్పుడు మాత్రం అది సపరేట్ టేస్టే ఉంది. ఏ mandi biryani తిన్నా కూడా అది సపరేట్గానే ఉంది. మామూలు బిర్యానీలతో కంపేర్ చేయలేము, ఎందుకంటే అది కొద్దిగా స్పెషల్గా చేస్తారు, దాని మేకింగ్ సపరేట్గా ఉంటుంది. కానీ మీకు mandi biryani కానీ దొరికితే చాలా టేస్టీగా ఉంటుంది, తినండి. అంతేకాకుండా మయోనీస్ కూడా ఇస్తాడు అద్దు అద్దుకొని తినేదానికి. మిగిలిచ్చేసాం చూడండి, వల్లగాల తినేదానికి, అందుకని కొంత వేస్ట్ అయిపోయింది. అంతేకాకుండా మయోనీస్ కూడా ఇస్తాడు అద్దు అద్దుకొని తినేదానికి. అన్నీ ఖాళీ అయిపోయినాయి, బిర్యానీ మాత్రం మిగిలిపోయింది. ఇంకా కూల్ డ్రింక్ తాగేసి లాస్ట్లో బిల్లు కట్టేసి వచ్చేసాము.
అవుట్లుక్ ఇలా ఉంటుంది బయట నుంచి. ఇది ఒక ఫ్లెక్సీ లాగా కట్టుండారు, ఫ్లెక్సీ లాగా కట్టుండారు. Arabic restaurant అని రాసి ఉంటారు దాంట్లో. మనకు తిరుపతి నుంచి కరకంబాడికి వెళ్ళేటప్పుడు మంగళంలో ఇది ఉంది, ఆర్టీఓ ఆఫీస్ ల్యాండ్ మార్క్. మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి.